వైసిపి దుర్మార్గపు పాలనలో జనసేన కార్యకర్తలను అనేక రకాలుగా హింసకు గురయ్యారని, అయినా పార్టీ కోసం కార్యకర్తలు కష్టపడి నిలబడ్డారని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం గురువారం పశ్చిమ నియోజకవర్గంలోని భవానీపురం ఎస్ కన్వర్షన్ నందు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హాజరై ప్రథమ క్రియాశీల సభ్యత్వాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన నాయకుడు పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని పార్టీ బలోపేతం చేయాలని కార్యకర్తలకు సూచించారు. ఐదు వందల రూపాయలతో సభ్యులైన ప్రతి క్రియాశీలక సభ్యునికి ఐదు లక్షల రూపాయల బీమా అందిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు మూడు కోట్లకు పైనే ఆర్థిక సహాయాన్ని కార్యకర్తలకు అందించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా చనిపోయిన ముగ్గురు కార్యకర్తల కుటుంబాలకు ఐదు లక్షల చెక్కులను అందజేశారు. కేవలం ఐదు లక్షల చెక్కులు ఇవ్వడమే కాదు, పార్టీ నుంచి వారి కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. సామాన్యులు ఎదుర్కొనే సమస్యలపై జన సైనికులు దృష్టి పెట్టాలని, వాటి పరిష్కారం దిశగా పార్టీ అడుగులు వేస్తుందని, ప్రజాసేవ సమస్యలపై యుద్ధం చేయడమే జనసేన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు జరిగే క్రియాశీల సభ్యత్వాలకు ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Janasena I T chairman Miriyala Srinivas, Janasena programme committee member Kalyan Srinivas, రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, క్రియాశీలక సభ్యత్వ పరిశీలకులు మండలి రాజేష్, భారత శంకర్, కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి, పోతిరెడ్డి అనిత, బోలిశెట్టి వంశీకృష్ణ, తిరుపతి అనుష, సురేష్ మరియు డివిజన్ ప్రెసిడెంట్లు, జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పిఎస్సి చైర్మన్, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పౌర సరఫరాల మంత్రివర్యులు మనోహర్ గారికి నా శిరసు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. ఎందుకంటే జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్క సీట్ వచ్చింది. ఈ పార్టీకి ఎవరు అండగా ఉంటారంటే మనోహర్ గారు. మన పార్టీ చిన్న పార్టీ, మన అధ్యక్షుల వారు సినిమాలు తీసుకునే డబ్బుతో ఈ పార్టీని నడిపించాలంటే మనోహర్ గారు పార్టీని నేను చూసుకుంటాను పెత్తనగా, మీరు సినిమాలు తీసి మన పార్టీ నడిపిద్దామని మనందరికీ భరోసా ఇచ్చి మన జన సైనికులు ఒక జన సైనికుడుగా వీర మహిళలకి అన్నగా మనందరి అండదండలుగా ఉంటూ మరి పార్టీని అధికారంలో తీసుకురావడానికి ఆయన ఎంతో కృషి చేశారు. దగ్గరగా ఉండి చూసిన వ్యక్తుల్లో నేను ఒకడిని. మరి ఆయనకి శిరసు వంచి పాదాభివందనం చేస్తూ జనసేన పార్టీ తలెత్తుకునే విధంగా ఆయన కార్యకర్తల్ని కలుపుకొని కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేసినటువంటి మనోహర్ గారికి మనం అందరం కూడా కృతజ్ఞతగా ఆయన నాయకత్వంలో పనిచేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం మూడో విడత ప్రారంభమైంది. ఫస్ట్ సంవత్సరం మనోహర్ గారు బెజవాడ అంటే విజయవాడ అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం కాబట్టి మరి విజయవాడలో సభ్యత్వం ఎక్కువ అవ్వాలి, మన పార్టీని బలోపేతం చేయాలని ఒక సంకల్పం ఆలోచనతో మన వెస్ట్ నియోజకవర్గంలో మూడు సంవత్సరాల క్రితం పెట్టారు. అదేవిధంగా అంటే మనోహర్ గారి కార్యకర్తల మీద ఎంత నమ్మకం, ఎంత నిబ నిబద్ధత ఉంటుందంటే మళ్ళీ మూడో సంవత్సరం కూడా పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తలు మన పార్టీకి అండగా ఉన్నారు. వాళ్ళ నియోజకవర్గంలో పెట్టాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి. పశ్చిమ నియోజకవర్గంలో ఇక్కడ ఎంత బలాన్ని ఇచ్చారో మరి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలని ఎంత బిజీ షెడ్యూల్లో కూడా పశ్చిమ నియోజకవర్గానికి ఇచ్చినందుకు పశ్చిమ నియోజకవర్గం తరఫున నేను మనోహర్ గారికి thanks చెప్తా ఉన్నా.
నేను ఆ రోజు చెప్పాను, ఆ రోజు ఎవరైతే బాధపడ్డారో వాళ్ళందరినీ ఓదార్చి చెప్పాను, పార్టీలో వ్యక్తులు ముఖ్యం, కానీ వ్యక్తుల వల్లనే పార్టీ ముందుకెళ్తుంది, వ్యవస్థని ఆ విధంగా నిలబెడుతుంది అనుకుంటే మాత్రం అది పొరపాటు. మనం ఎంత గౌరవంగా ఉండి ఎంత కష్టపడి నిజాయితీగా నిలబడతామో ఆ వ్యవస్థే మనకి ఆ అండేస్తుంది, ఆ నీడేస్తుంది. అంతేగాని వ్యక్తిగత స్వార్థాల కోసం, కారణాల కోసం కేవలం దూషించే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకెళ్తే నష్టం జరిగేది చివరికి అంతిమంగా వాళ్ళకే. ఎందుకంటే నిజాయితీగా ఎంతమంది పార్టీ కోసం కష్టపడి నిలబడ్డారో మీరు చూశారు. ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులు నాకు తెలుసు. ప్రతి ఒక్క నాయకులు నేను మూడు సంవత్సరాలు నేను చూస్తున్నాను. ఏ విధంగా పార్టీ కార్యక్రమం అంటే వాళ్ళు సొంత నిధులు ఖర్చు పెట్టి పార్టీ కోసం కృషి చేసిన వ్యక్తులు ఎంతమంది నిలబడ్డారో మీ అందరికీ తెలుసు. ధైర్యంగా నిలబడ్డారు. వాస్తవంగా ఐదు సంవత్సరాలు మనం మూర్ఖమైన ప్రభుత్వం పైన మనం పోరాటం చేయగలిగామంటే జనసేన పార్టీ వల్లనే, జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుల వల్లనే, మన జన సైనికులు వీర మహిళల వల్లనే. ఎలా మర్చిపోతారు ఆ రోజు మనం చేసిన పోరాటాలు? ఎన్ని కేసులు పెట్టారు, ఎన్నిసార్లు హౌస్ అరెస్టులు చేశారు. మన పార్టీ అధ్యక్షులు కూడా చివరికి జనవాణి కార్యక్రమానికి హాజరవుతా ఉంటే దాన్ని కూడా అడ్డుపడే పరిస్థితి తీసుకొచ్చిన రోజులు మీరు ఎట్లా మర్చిపోగలుగుతారు? కాబట్టి మన పార్టీలో మనకున్న గొప్ప విషయం ఏంటంటే మనం ఎవరికి అన్యాయం చేయం, నిజాయితీగా నిలబడతాం, కష్టపడి పోరాడతాం. మనం అంతిమంగా మన నాయకుడి ఆశయ సాధన కోసం ప్రజల్లోకి వెళ్ళే మనస్తత్వంతో మనం నిలబడతాం తప్ప వ్యక్తిగత కారణాల కోసమో స్వార్థాల కోసమో కాదు. అందులో భాగంగా నేను మీకు ఇది చెప్తున్నాను. చిన్న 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 సందర్భాల్లో మనం ఒక్కోసారి ఎందుకు ఇట్లా మాట్లాడారు, ఎందుకు మనం ఇట్లా గాయపరిచారని మనం అనుకోవచ్చు. కానీ దానివల్ల కూడా మేలు జరుగుతుంది. ఎవరైతే మన గురించి అట్లా మాట్లాడారో దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని మనం కష్టపడి మన పార్టీకి అంకిత భావంతో పనిచేద్దాం మనం. ఎందుకంటే ఇప్పుడే మీకు రాజేష్ చెప్పాడు గతంలో సభ్యత్వం, దానికోసం మీరందరూ కూడా అంకిత భావంతో నిలబడండి. ఎందుకంటే జనసేన పార్టీకి ఈరోజు ప్రజల్లో ఉన్న విలువ దేనికోసం ఎక్కువగా ఉందంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, ఆయన కష్టపడి చేసిన ఈ ప్రస్థానం ఏ విధంగా పార్టీ బలోపేతం కోసం ఆయన నిలబడి ఆయన సొంత నిధులతోటి పార్టీని కూడా నడిపించుకుంటూ ముందు తీసుకొచ్చారో మీ అందరికీ తెలుసు. ఈ ఆరేడు సంవత్సరాల నుంచి మనం చేసిన పోరాటాలు అనేక సందర్భాల్లో ప్రజల్ని కదిలించినాయి. చాలామంది వాళ్ళ అభిప్రాయాన్ని కూడా బయట చెప్పుకోలేని పరిస్థితి. కానీ ఎంతమంది నష్టపోయారో మీకు తెలుసు. విజయవాడలో మన బెంజ్ సర్కిల్లో భవన నిర్మాణ కార్మికులు ఏ విధంగా ఐదు రోజులు మన డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి మన ఆ రోజు మనం ఆహార శిబిరాలు ఏర్పాటు చేస్తే నియోజకవర్గాల వారీగా ఎంతమంది వచ్చి మనందరినీ కూడా కలిసి ఆశీర్వదించారో మీకు తెలుసు. అదే రోజున భవన నిర్మాణ కార్మికులు మాకు ఆరోగ్య సమస్యలు ఉంటే ఉన్నాయంటే ఆ రోజున కూడా మనం నిర్ణయం తీసుకుని శని ఆదివారాల్లో మనం వాళ్ళకి మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ఆదుకోగలిగాం. ఆ విధంగా మనకి స్పందించే మనస్తత్వం ఉంది మన పార్టీలో. ఒక్క పవన్ కళ్యాణ్ గారి పిలుపుతోటి ఎక్కడెక్కడి నుంచో ఇతర దేశాల నుంచో కూడా ఎంతో మంది వ్యక్తులు వచ్చి పార్టీ కోసం కష్టపడదాం, నిలబడదాం అనే ఒక స్ఫూర్తిని ప్రతి చోట కూడా మనకు కనపడుతూ ఉంది. ఈ రోజు మన ప్రభుత్వంలోకి వచ్చాం. కూటమి ప్రభుత్వంలో మనం ఒక భాగస్వాములుగా గర్వంగా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు మన పార్టీ అధ్యక్షులుగా నిలబడినందుకు.
మనందరం కూడా ఒక మంచి నాయకత్వం కలిసి పనిచేయాలి. ఏ విధంగా మన కూటమిలో మనం మన వంతు మనం సహాయాన్ని అందించగలుగుతాం, మన వంతు మనం ప్రభుత్వాన్ని బలోపేతం చేయడం కోసం ఏ విధంగా పాల్గొంటాం అనే దానిపైన కూడా మీ దృష్టి సారించాలి. నేను మొన్న కేంద్ర కార్యాలయంలో జరిగిన సందర్భంలో నేను మీకు ఇదే చెప్పి పిలుపునిచ్చాను. దయచేసి మీరందరూ కూడా మీరు వారధులు, సామాన్యులు ఎదుర్కొన్న సమస్యలపైన స్పందించే మనస్తత్వం ఎక్కువ మన జన సైనికులకు ఉంటుంది కాబట్టి మీరు సమాజానికి వారధులుగా, పార్టీ ఈరోజు ప్రభుత్వంలో ఉంది కాబట్టి దయచేసి మీరు కొంతవరకు ఈ సబ్జెక్ట్స్ పైన అవగాహన తెచ్చుకోండి. అవి స్థానికంగా ఉన్న చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. ఏదో మనం కమిషనర్కి ఫోన్ చేస్తే పని అయిపోతుంది అనుకుంటే ఒక సందర్భంలో అవ్వకపోవచ్చు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరితో చేయించుకోవాలి, ఆరోగ్య సమస్యలు ఉంటే మనం ఏం చేయాలి, మంచినీటి సమస్యలు ఉంటే మనం ఎవరికి చే-, ఫోన్ చేయాలి, ఏ విధంగా మన పార్టీ యంత్రాంగాన్ని మన ప్రభుత్వాన్ని మనం ఉపయోగించుకోవచ్చు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏంటనేది దానిపైన మీకు అవగాహన ఉంటే చాలా చక్కగా మీరు మాట్లాడి ప్రజల్ని మీరు ప్రభావితం చేసే విధంగా పది మందిని మనం ఏ విధంగా గత ఐదు సంవత్సరాల్లో పార్టీ కోసం నిలబడి కష్ట కష్టకాలంలో కార్యక్రమాలు చేశామో దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా సిద్ధమవుతారు. ఒక్కసారి మీరు ఊహించండి, ఆలోచించండి. నిజంగా నన్ను అన్నిటికన్నా కదిలించిన సంఘటన ఏంటంటే, మనం మచిలీపట్నంలో ఆ రోజున ఆవిర్భావ దినోత్సవానికి మనం ప్రిపేర్ అవుతూ ఉంటే, సారీ ఇప్పటంలో జరిగే సభకి ప్రిపేర్ అవుతూ ఉంటే ఎక్కడో ఒంగోలు నుంచి నిలబడతాం, ఏనాడు మిమ్మల్ని మమ్మల్ని వదిలేశారనే భావన మీకు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇంత పెద్ద వాన కురుస్తున్నా కూడా మీరందరూ హాజరైనందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, పార్టీ అధ్యక్షులు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
Like, subscribe and press the bell icon for new updates.